వైఎస్ఆర్సీపీకి అన్ని రకాలుగా కూడా దిక్కుతోచడం లేదండి. ఎస్పెషల్లీ షర్మిల గారి అటాక్ మొదలుపెట్టిన తర్వాత వైసీపీ నాయకత్వానికి పిచ్చి పెట్టినట్టుగా ఉంది, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. దాంతో వాళ్ళు ఒక లేటెస్ట్గా ఒక ఫేక్ ప్రచారానికి ఒడిగట్టారండి. అదేమిటంటే వాళ్ళ నారా లోకేష్ గారిని అమెరికాలో అరెస్ట్ చేశారు అని, అదుపులోకి తీసుకున్నారు అని, ఇట్లాంటివి ఫేక్ వీడియోలు సోషల్ మీడియాలో ఫేక్ పోస్టులు మొదలుపెట్టారు. ప్రచారం విపరీతంగా చేస్తున్నారు. నన్ను ఇప్పటివరకు ముగ్గురు అడిగారు, ఇలా లోకేష్ గారిని ఏదో అదుపులోకి తీసుకున్నారట, లేక అరెస్ట్ చేశారట అమెరికాలో, ఏంటి ఇది అని. అది చూడగానే చెప్పాను అనుకోండి ఫేక్ అని. తర్వాత విషయం కూడా కనుక్కున్నాను నేను. ఆయన he is very much in Hyderabad Lokesh గారు. ఆయన కార్యక్రమాలు ఏదో ఆయన చేసుకుంటున్నాడు, కానీ ఏదో జరిగిపోతోంది, ఏదో జరిగింది అని చెప్పి అటెన్షన్ డైవర్ట్ చేయడానికి బహుశా నేను అనుకుంటాను మరి సజ్జల భార్గవ రెడ్డి గారి ఆధ్వర్యంలోని వైసీపీ సోషల్ మీడియా ఈ పనికి ఒడి ఒడిగట్టి ఉంటుంది అని చెప్పి నేను భావిస్తున్నానండి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఆ వైసీపీ సానుభూతి పరులు, వైసీపీ అనుకూల యూట్యూబ్ ఛానల్స్ అవన్నీ ఫేక్ అనుకోండి, అన్నీ చిల్లర ఛానల్స్ యాక్చువల్గా, వాటికి క్రెడిబిలిటీ లేదు. కానీ అమాయకులు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు నమ్ముతారు. అందుకని అడుగు అడుగుతారు, నన్ను కూడా అడిగారు అని చెప్పాను కదా, అందరిని అడుగుతారు, ఏంటి లోకేష్ గారు అమెరికాలో అరెస్ట్ అయ్యారట నిజమా అని. సో తద్వారా ఎంతో కొంత అటెన్షన్ డైవర్ట్ చేయొచ్చు, వైసీపీ మీద జరుగుతున్న అటాక్ని, అన్ని వైపుల నుంచి జరుగుతున్న అటాక్ని దాన్ని కొంచెం డైల్యూట్ చేయొచ్చు. షర్మిల గారు రోజు మార్చి రోజు ఆవిడ స్వరం పెంచుతోంది, నేరుగానే అసలు జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీస్తోంది, అవినీతి పరుడు అంటుంది, అన్ని రకాల మాటలు అనేసింది వాళ్ళైతే కాకినాడలో. ఆ దెబ్బకి గింగరాలు తిరిగినాయండి వైసీపీ వాళ్ళకి. దానికి తోడు ఈ డైమండ్ వాచ్ ఏదో ఇవ్వడానికి ట్రై చేశారు టీటీడీ ధర్మారెడ్డి గారు, ఒక హైకోర్టు జడ్జి గారికి. ఆయన ఇప్పుడు సుప్రీంకోర్టులో మరి న్యాయమూర్తిగా ఉన్నారు అని చెప్పి కూడా వచ్చినాయి, అదొక దెబ్బ. ఇక నిన్న తిరుపతిలో ఒక సమావేశం పెట్టుకున్నారు కదా, ఎడ్యుకేషనల్ కాంక్లేవ్ అని చెప్పి ఇండియా టుడే. అందులో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన కొన్ని మాటలు అవి కూడా వాళ్ళకి ఇబ్బందిగా పరిణమించినాయి. అదేంటంటే గెలిస్తే గెలుస్తాం లేకపోతే లేదు అలాంటి మాటలు కొన్ని మాట్లాడాడు ఆయన. దాంతో కొంచెం కాన్ఫిడెన్స్ తగ్గిందా ఈయనకి అనేటువంటి భావం వెళ్ళిపోయింది ప్రజల్లోకి. వీటన్నిటి నుంచి డైవర్ట్ చేయడానికి ఇదిగో లోకేష్ గారిని అమెరికాలో అరెస్ట్ చేశారని చెప్పి ఈ ఫేక్ ప్రాపగండా ఒకటి మొదలుపెట్టారండి. అందులో ఏమాత్రం వాస్తవం లేదు. అయినా కూడా ఇంత ధైర్యంగా ఎట్లా ఈ ఫేక్ ప్రాపగండా చేస్తారని చాలామంది ఆశ్చర్యపోతూ ఉంటారు. మరి ఇంత పచ్చబద్ధం అయినప్పుడు యూట్యూబ్లో వస్తే దాని మీద కేసులు వేయచ్చు కదా, ఇట్లాంటివి అడుగుతూ ఉంటారు చాలామంది.
ఇది ఏదో పెద్ద నాయకులు, పెద్దవాళ్ళు ఎవరన్నా పెద్ద పెద్ద ఛానల్స్ ఇట్లాంటివి చేసినప్పుడు కొంత రియాక్ట్ అవ్వగలరు. కానీ ఎస్పెషల్లీ పార్టీలు ఇట్లాంటి వాళ్ళు ఈ ప్రతి దారిని పోయేవాడు యూట్యూబ్లో మాట్లాడిన దానికి, సోషల్ మీడియాలో రాసిన దానికి కేసులు పెడుతూ ఉండలేరండి. మామూలుగా అయితే పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. సరే, మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మనదే కాబట్టి వాళ్ళు ఎవరు తీసుకోరు, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి కోర్టుకు వెళ్ళాలి. కోర్టుకు వెళ్ళడం అంటే అది పెద్ద పని. సో దానిని అలుసుగా తీసుకొని వీళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. ప్రభుత్వం మన చేతుల్లో ఉంది కాబట్టి పోలీస్ కేసు పెడితే ఏం కాదు, కోర్టుకు వెళ్ళరు కదా అంత తొందరగా, ఆ ఉద్దేశంతో ఈ రకమైన ప్రచారం చేస్తున్నారు అనుకోవాలండి. అందులో భాగమే ఇప్పుడు లోకేష్ గారిని అమెరికాలో అరెస్ట్ చేశారని చెప్పి ఈ ఫేక్ ప్రచారం చేయడం.